స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తల మీద నిప్పులు కుప్పగా పోయడం అనే మాట యొక్క అర్థము ఏమిటి అని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని, ఈ మర్మము అనేకులు తెలుసుకొనున్నట్లు మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను నమ్మకంగా ప్రార్థిస్తాము గనుక ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ మీ మనవులను తెలియజేయండి. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరముగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సామెతలు 25:22వ వచనము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును. స్నేహితులారా, అసలు తల మీద నిప్పులు కుప్పగా పోయడము అంటే అర్థము ఏమిటి? ఇదొక మర్మం అండి. దీన్ని మనము తెలుసుకుందాము. అయితే ఏ సందర్భంలో ఈ మాట రాయబడింది అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. దేవుడు తన వాక్కు ద్వారా మనకిచ్చినటువంటి సూచన, సలహా ఏమిటంటే, నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పికొనిన ఎడల వానికి దాహమిమ్ము. మన పగవారు ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళకి భోజనం పెడితే, దప్పికతో ఉన్నప్పుడు వాళ్ళకు నీళ్ళనిస్తే వారి తల మీద నిప్పులను కుప్పగా వేసినట్లు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే స్నేహితులారా, పగ, అసూయ, ద్వేషములతో నింపబడిన సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాం. పగవారిపైన ప్రతీకారము తీర్చుకోవాలని, శత్రువులపైన ప్రతీకారము తీర్చుకోవాలని రాత్రనక పగలనక ఆలోచించేవారు, ప్రణాళికలు రచించేటటువంటి వారు ఉన్నారు. కొంతమంది తమ జీవితంలో ఉద్యోగము, భార్య పిల్లలు, కుటుంబ విషయాల కంటే పగకు ప్రతీకారానికే ఎక్కువ విలువనిచ్చి ఎక్కువ ఆలోచన జరిగించేటటువంటి వారుగా ఉన్నారు. శత్రువులను నాశనం చేయాలని, వారికి నష్టం కలిగించాలని, గాయపరచాలని, వారి పరువును ప్రాణాన్ని తీయాలని తీవ్రంగా ఆలోచించేటటువంటి వారు ఉన్నారు. నీ పగలు ప్రతీకారముల వలన ఈ ప్రపంచము గుడ్డిదవుతుంది, ఈ ప్రపంచాన్ని చీకటి ఆవరిస్తుంది. పగలతో, ప్రతీకారాలతో, యుద్ధాలు, ద్వేషాలు, దాడులు, హింసతో నింపబడితే ఈ సమాజంలో శాంతి సమాధానము, నీ జీవితంలో శాంతి సమాధానము. ఈరోజు నీ పగవారు ఎవరైనా ఉండని అతన్ని నేను గెలవాలా, అతని మీద నేను పై చేయి సాధించాలా, అతన్ని నేను నాశనం చేయాలా, అతని పరువు తీయాలా, అతన్ని గాయపరచాలా, అతన్ని చంపివేయాలా, అతని యొక్క అవకాశాలను దూరం చేయాలా అని రాత్రి పగలు ఆలోచిస్తూ నీ హృదయంలో ఉండే శాంతిని సమాధానాన్ని కోల్పోయి నీ ఒక చీకటి సంబంధిత వ్యక్తులాగా జీవిస్తూ ఉన్నావు. ఆ పగ నీ హృదయంలో ఉండడం వలన నీ హృదయము అపవిత్రమైపోయింది. ఆ పగ కలిగిన మాటలు, ద్వేషం కలిగిన మాటలు నీ నోటి వెంట రావడం వలన నీ నోరు అపవిత్రమైపోయింది. ఒకరి మీద పగ ఉంచుకోవడం వలన నీ జీవితమే చీకటిలోనికి, అపవిత్రతలోనికి వెలుచు ఉన్నది అనే సత్యాన్ని సహోదరుడా సహోదరి మనము గ్రహించేటటువంటి వారంగా ఉండాలి. కనుక దేవుడు ఈ అపవిత్రమైన తలంపుల నుంచి బయటకు రావడానికి మనకిచ్చిన అవకాశం ఏంటనంటే, నీ పగవాడు అక్కరలో ఉన్నప్పుడు సహాయము చేయు, అతడి సమస్యలేంటో బాధలేంటో పరిష్కరించేటటువంటి వాడుగా ఉండు. అతడు బలహీనుడై ఉండినప్పుడు, అతడు అనారోగ్యవంతుడై ఉండినప్పుడు, లేక అతడు అవకాశములు లేక వేదనను అనుభవిస్తూ ఉన్నప్పుడు, సౌకర్యాలు లేక బాధపడుతూ ఉన్నప్పుడు, మరీ ముఖ్యముగా అతడు ఆకలి దప్పికలతో ఉండినప్పుడు అతని యందు కనికరాన్ని చూపుమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అన్ని ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని ప్రభువుల వారి ముందు ప్రశ్న ఉంచినప్పుడు ఆయన ఈ మాటను తెలియజేసినాడు కదండి, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి.
నీ పొరుగువాని స్థానంలో నీకు అన్యాయం చేసినోడు ఉండొచ్చు, పగగలిగిన వాడు ఉండొచ్చు, శత్రువు ఉండొచ్చు, నిన్ను అనేక నష్టాలకి, కష్టాలకి, బాధలకి గురి చేసినటువంటి వ్యక్తి ఉండవచ్చు. గుర్తుంచుకోవాలి స్నేహితులారా, మనము మనకులాగా వారిని మనము ప్రేమించగలిగినటువంటి వారంగా ఉండాలి. అయితే ఎప్పుడైతే ఆ రీతిగా వారికి భోజనం ఇచ్చి దాహం ఇచ్చేటటువంటి వారంగా ఉంటామో, వారి తల మీద నిప్పులను పోసినటువంటి వారంగా ఉంటాం. దీన్ని చాలాసార్లు మనము నెగిటివ్గా అర్థం చేసుకుంటామండి. పూర్వపు దినాలలో ఒకరింట్లో పోయి వెలుగుతూ ఉందనుకోండి, ఒకరింట్లో పోయి వెలుగుతూ ఉంది, ఆ పొయ్యి మీద వంట చేసుకొని ఆ కుటుంబం అంతా ఆనందిస్తూ ఉంది. పక్కింట్లో పొయ్యి వెలుగనటువంటి సందర్భంలో నిప్పు అంటించడానికి, మంట అంటించడానికి వారి దగ్గర నిప్పు లేకపోతే పక్కింటికొచ్చి కొన్ని నిప్పు కణికలు తీసుకొని తమ గృహంలోనికి వెళ్ళి తమ పొయ్యిని అంటించుకునేటటువంటి వారు. చూడండి, పల్లెటూళ్ళలో కొన్నిసార్లు అగ్గిపెట్టె లేనప్పుడు పక్కింటికి వెళ్ళి అగ్గిపెట్టె తీసుకొని వచ్చి వారి పొయ్యిని ముట్టించి వంట చేసుకునేటటువంటి వారుగా ఉంటారు. ఈ మాట స్నేహాన్ని సూచిస్తూ ఉంది. ఈ మాట పరస్పర సహాయాన్ని సూచిస్తూ ఉంది. ఈ మాట ఇతరుల యొక్క అవసరతలను, వారి యొక్క సమస్యలను తీర్చడాన్ని సూచిస్తూ ఉంది. ఇది నెగటివ్ మాట కదా కాదు అండి, మనం అర్థం చేసుకోవాలి. మన శత్రువులకు మనం సహాయం చేసినప్పుడు మిత్రులుగా మారిపోతాం, ప్రేమ కలిగినటువంటి వారంగా మారిపోతాం. మన మధ్య ఉన్న సమస్యలు, శత్రుత్వము, అసూయ, ద్వేషములు తొలగిపోయి నూతనమైనటువంటి పరిశుద్ధమైనటువంటి సహవాసంలోనికి మనము నడిపించబడతాం. గనుక ఈ మాటని ఈ రీతిగా అర్థం చేసుకొని మన పగవారికి మనం సహాయం చేసేటటువంటి వారంగా ఉండాలని ఇది ప్రభువు మనకు నేర్పినటువంటి ఆలోచన అండి. ఆయన మనకు అందించినటువంటి విలువ అండి. ఈ విలువను పాటించినప్పుడు మనం దేవుని పిల్లలంగా పిలువబడతామని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
నిజమేనయ్యా, పగ, అసూయ, ద్వేషములతో నింపబడిన ఈ సమాజంలో మేము జీవిస్తూ ఉన్నాం. చాలామంది తమ పగవారిని నాశనం చేయాలని, కష్టపెట్టాలని, వారికి అవమానాన్ని కలుగజేయాలని, వారి మాన ప్రాణాలను తీయాలని యోచన చేసేటటువంటి వారుగా ఉన్నారు. అయ్యా, మానవుల మేలు కొరకు బోధనలను జరిగించినటువంటి దేవుడవు, మానవ మేలు కొరకు అనేక సలహాలను, సూచనలను అందించినటువంటి ప్రభుడవు. మీరు హింస దాడుల వలన అశాంతిని, అసమాధానాన్ని, అపవిత్రతను పొందుతారని, మీ పగవారికి మీరు సహాయం చేసినప్పుడు మీ స్నేహము పునరుద్ధరించబడుతుందని, మీ పగవారికి మీరు సహాయం చేసినప్పుడు ప్రభువు ప్రేమను మీరు ఒకరితో ఒకరు పంచుకున్నటువంటి వారు అవుతారని జ్ఞాపకం చేసిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబముల వైపు నువ్వు చూచుచున్నటువంటి దేవుడవు. ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి వైపు మీ హస్తములను చాచుచున్నటువంటి దేవుడవు. వారి బలహీనతలు, శ్రమలు, కన్నీళ్ళు, భారములు, శత్రువుల యొక్క దాడులు, బంధకముల నుంచి విడిపించగలిగినటువంటి దేవుడవు. మీ ఉన్నతమైన సహాయము ఆ బిడ్డలకు అనుగ్రహించి మేలును, కాపుదలను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.